ప్రభు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అలా చెబుతూ యేసుక్రీస్తు ప్రభువారు చాలా విషయాలు చెప్పారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనందరికీ కూడా ఒక లేఖ రాసి ఇచ్చారు, రాపిచ్చి ఇచ్చారు. ఏంటిది ఆ లేఖ అంటే ప్రేమ లేఖ. ప్రేమ లేఖ. ఒక అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి రాస్తే అవి ఎలా చదువుతారు? చాలా ఇంట్రెస్ట్గా చదువుతారు. కానీ దేవుడిచ్చిన లేఖ, ఇప్పుడు మనందరం ఎవరంటే మనకి వరుడు ప్రియుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. మనందరం కూడా వధువు. మరి దేవుడిచ్చిన లేఖ ఈ ప్రేమ లేఖ. ఏ లేఖ? ప్రేమ లేఖ. అదే ఏంటది? బైబుల్. ఈ బైబుల్ను నీవు ఎంత చదివితే నువ్వు అంత ఫలిస్తావు. ఇంకో విషయం ఏంటంటే, ఈ బైబుల్ని నువ్వు ఒక 100 సార్లు చదువు. 100 సార్లు చదివి 101, 101వ సారి మరలా ఫస్ట్ కాడ నుంచి వస్తే మరలా నీకు ఎలా ఉంటుంది? కొత్తగా ఉంటుంది. కొత్త విషయాలు తెలుస్తాయి. 100 సార్లు చదివినా, 100 సార్లు చదివినా కానీ మరి 101వ సారి చదివినా కొత్తగా అనిపిస్తుంది. నువ్వు న్యూస్ పేపర్ కానీ ఇంకేదన్నా బుక్ కానీ ఒకసారి చదివి మరలా చదివితే నీకేమనిపిస్తుంది ఎవరికైనా? అందులో ఇందాక చదివినయేగా, ఇందాక ఉన్నాయేగా, చూసావుగా, అందులో ఏమున్నాయి అంటాం, అనుకుంటాం. చూడరు, చదవరు. ఎందుకని? ఒకసారి చూసేశారుగా. కానీ బైబుల్ అలా కాదండి. నీవు ఎన్నిసార్లు, ఒకసారి కాదు, రెండుసార్లు, ఒకసారి అయితే నీకు అర్థం కాదు. 2, 3, 100 సార్లు చదివి మరలా ఫస్ట్ కాడి నుంచి వచ్చినా కొత్తగా ఉంటుంది. అందుకని ఈ రోజున ప్రతి ఆదివారం ఒక అంశం మాట్లాడుకుందాం. మన ఆత్మీయ జీవితానికి, ఎదుగుదలకి ప్రతి ఒక్క ఆదివారం కూడా అక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట కాకుండా, ఏదేదో కాకుండా, ఒక దాని మీదే, ఒక అంశం మీదే ఏదైనా, ఎందుకనంటే అది మన హృదయంలో ఉండాలి, అలా ఉండిపోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆయనతో పాటు ఉండాలనే కోరుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్న ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.